మనం ఏం చేయాలి లెక్క ప్రకారం?
హ్మ్. హ్మ్.
వద్దనాలి.
హ్మ్.
కానీ మనం ఏం చూస్తున్నాం, మనం ధనికులుగా వెళ్ళాలా ఆ స్టేజ్కి, మనలో మనం ఇక్కడ ఖర్చు పెట్టుకోవడానికి వరకే పోషించుకుంటున్నాం కాబట్టి చూస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రూట్లో చూసినప్పుడు ఏమనిపిస్తుంది, వాళ్ళు బాగుపడాలనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఇతని సెక్షన్ ఎట్లా ఉంది, ఇంకొకటి ప్రశాంత్ కిషోర్ అభిప్రాయాలుగా చెప్పిన దాంట్లో వైఫల్యాలు చెప్తా.
హ్మ్.
హిమాచల్ ప్రదేశ్ అది 95% హిందువులు, హిందుత్వ సెంటిమెంట్ బాగా రాజేసుకుంది బీజేపీ, అక్కడ గెలుస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ గెలిచింది అక్కడ ఒక చోటే నార్త్లో.
హ్మ్. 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 హ్మ్.
కర్ణాటకలో భారతీయ జనతా పార్టీకి ఫుల్ స్వింగ్ ఉంది, వీళ్ళు హిజాబ్ వ్యవహారం ఎదురు దెబ్బ కొడుతుంది కాంగ్రెస్కి, అక్కడ బీజేపీ గెలుస్తోందని చెప్పాడు, గెలవల.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మంచి పట్టు వచ్చింది, గెలవబోతోందని చెప్పాడు, గెలవల.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈవెన్ ఒరిస్సాలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాబోతుందని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అతనుగా ఇంకోటి సంక్షేమ పథకాలు, అసలు ఆ నవరత్నాల స్కీమ్ ఎవడు నాదేనని చెప్తున్నాడు అతను.
హ్మ్. అవును. హ్మ్.
బెంగాల్లో ఏ పాయింట్ల మీద గెలిచింది మమతా బెనర్జీ, అవన్నీ వదిలేసేయండి ఎక్కడో ఎందుకు.
హ్మ్. హ్మ్.
పక్కనున్న తెలంగాణలో కాంగ్రెస్ ఎందుకు గెలిచింది?
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాల ఎజెండాతోనేగా.
అవును.
అభివృద్ధి ఎజెండానైతే కేసీఆర్ గెలవాలిగా.
హ్మ్.
గత 5 ఏళ్ల నుంచి మనం ఏం చెప్తున్నాం, తెలంగాణని అద్భుతమైంది, అభివృద్ధి చెందింది, రాష్ట్ర నాశనం చేస్తున్నాడు jagan అని చెప్తున్నాం.
హ్మ్. అవును.
అంటే అద్భుతమైన అభివృద్ధి చేసిన కేసీఆర్ గెలవాలి కదా, మరి సంక్షేమ పథకాలు ఇస్తానన్నటువంటి రేవంత్ ఎట్ట గెలిచాడు?
హ్మ్. అదే గదా! హ్మ్.
మరి అది ఆయన ఎక్కడ ఎందుకైనా